పిటిషన్ పై ఈరోజు సుప్రీంకోర్టు ముందు విచారణకు రాబోతుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు వాదనలు ప్రారంభమవుతున్నాయి. ప్రధానంగా జస్టిస్ త్రివేది, జస్టిస్ అనిరుద్ ధర్మాసనం ముందు చంద్రబాబుకు సంబంధించిన పిటిషన్ కు సంబంధించి విచారణ జరగబోతుంది. ప్రధానంగా మూడు అంశాలను ఈ క్వాష్ పిటిషన్ లో చంద్రబాబు పేర్కొన్నారు. ప్రధానంగా ఎఫ్ఐఆర్ కొట్టివేయటం, దాంతో పాటు జ్యుడిషియల్ కస్టడీ నిలుపుదల, దాంతో పాటు పూర్తిగా ఇందుకు సంబంధించిన స్కిల్ స్కామ్ కు సంబంధించిన విచారణను కొట్టివేయాలనేది కూడా మూడు అంశాలను పేర్కొంటూ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ప్రధానంగా సెవెంటీన్ ఏ అంశం మీదే వాదన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు అరెస్టుకు సంబంధించి పూర్తిగా ప్రాసెస్ ఫాలో అవ్వలేదు, గవర్నర్ అనుమతి తీసుకోలేదు అనేది మాత్రం ప్రధానంగా చెప్పబోతున్నారు. అయితే ఆ దాదాపు నాలుగైదు రోజుల క్రితమే చంద్రబాబుకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణకు వచ్చిన నేపథ్యంలోని ఏదైతే ఉందో జస్టిస్ జస్టిస్ సంబంధించి వేరే జస్టిస్ దగ్గరికి వెళితే అక్కడ దీన్ని not not before me అనేది కూడా కామెంట్ చేసిన నేపథ్యంలో వేరే ధర్మాసనానికి వేరే ధర్మాసనానికి కేసును బదిలీ చేశారు. అయితే ఆ తర్వాత సీజే బెంచ్ వెళ్ళిన నేపథ్యంలోని దీన్ని ఈ నెల అంటే ఈ రోజు మూడో తారీఖు వాయిదా వేస్తూ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజు ఇరుపక్షాలకు సంబంధించి వాదన జరగబోతుంది. ప్రధానంగా సుప్రీంకోర్టులో పూర్తి స్థాయి ఆశలను చంద్రబాబు చంద్రబాబు సంబంధించిన కుటుంబ సభ్యులు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే హైకోర్టులోని క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసిన నేపథ్యంలోని ఈ రోజు అంటే ఈ రోజు జరిగే సుప్రీంకోర్టులోని ఖచ్చితంగా అనుకూలమైన పరిణామాలు ఉంటాయని కూడా అందరూ భావిస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. మరోపక్క ఏసీబీ కోర్టులోని సిఐడి కస్టడీకి పిటిషన్ తో పాటు బెయిల్ పిటిషన్ పై విచారణ రేపు వస్తున్న నేపథ్యంలోని ఏసీబీ కోర్టు ఏసీబీ కోర్టులోని విచారణకు సంబంధించి పూర్తిగా ఈ రోజు జరిగే సుప్రీంకోర్టులో వాదనలపై బేస్ అయి ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పుపై కూడా బేస్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ క్వాష్ పిటిషన్ పై అనిరుద్ అట్లాగే త్రివేది జస్టిస్ ధర్మాసనం ముందు విచారణకు రానుంది.
సుప్రీంకోర్టులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పిటిషన్ విచారణ రానున్న నేపథ్యంలో ఈ రోజు జస్టిస్ అనిరుద్ధ్ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం విచారణ చేపట్టనున్న నేపథ్యంలో ఈరోజు చిట్ట చివరి కేసు జాబితాగా అరవై మూడో నెంబర్కు కేటాయించారు చంద్రబాబు కేసుకి. అలాగే ఏపీ కేసు పూర్వాపరాలు చూసుకుంటే మనం ఏపీ హైకోర్టు తీర్పును ఏదైతే డిస్మిస్ చేసిందో ఈ Chandrababu remand quash quash petition ని ఇప్పుడు దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించిన చంద్రబాబు ఇక గత వారంలోనే మనం చూసాం జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ ఎస్విఎన్ భట్టి ధర్మాసనం ఎదుట చంద్రబాబు కేసు వచ్చింది. అయితే అప్పుడు ఆ ఏదైతే సరస వెంకటనారాయణ భట్టి మాత్రం not before me అనే చెప్పడంతో అది మళ్ళీ వెంటనే చంద్రబాబు తరపు న్యాయవాదులు ఆ సిజేఐ ధర్మాసనం మీదకి తీసుకెళ్లి అప్పుడు వెంటనే ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఆ మరో బెంచ్ కేటాయించి రేపు విచారణ చేపడతానని చెప్పేసి ఆ రోజు సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ చెప్పడంతో ఈ రోజుకి ఆ కేసు వచ్చింది, బెంచ్ మీదకి వచ్చింది. అయితే అవినీతి నిరోధక చట్టంలో ఆ చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ చంద్రబాబుకు వర్తిస్తుందని ఆ వాదిస్తు వాదిస్తున్నారు ఆయన తరఫున న్యాయవాదులు ఆ సిద్ధార్థ్ లూథ్రా, హరీష్ సాల్వే. ఈ పూర్తిగా ఫస్ట్ నుంచి కూడా వీరిద్దరూ అదే విషయం మీద పట్టుబడుతున్నారు. రిమాండ్ క్వాష్ వేయాలి, అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో చంద్రబాబు నిర్దోషి, చంద్రబాబుకి ఏమీ తెలియదు అనే అంశాన్ని మాత్రం చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఆ ఇదే విషయాన్ని చాలా గట్టిగా అటు ఆ సిఐడి కోర్టులో వినిపించారు, ఇటు ఆ ఇక్కడ ఏసీబీ కోర్టులో వినిపించారు, ఇక్కడ హైకోర్టులో కూడా వినిపించారు, ఇప్పుడు సుప్రీం కోర్టులో కూడా అదే విషయాన్ని ఆ చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకి కేవీటీ దాఖలు చేసింది. ఎందుకంటే విచారణలో తమ వాదన వినకుండా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వద్దని చెప్పేసి కోర్టుకి ఆ విన్నవించుకుంది. అయితే ఇప్పుడు జాబితాలో ఈ రోజు ఆ చిట్ట చివరి కేసుగా ఉన్నందున విచారణకు వస్తుందా లేదా అనే అంశాన్ని మాత్రం కొంచెం ఈ విషయంలో బాగా విపరీతమైన సందిగ్ధత అయితే నెలకొని ఉంది. ఒక పక్క టీడీపీ శ్రేణులందరూ కూడా ఈ ఈ కేసు మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీనిపై ఆ చంద్రబాబుకి అనుకూలంగా వస్తుందని చెప్పేసి టీడీపీ కేడర్ అందరూ కూడా భావిస్తుంది. అలాగే ప్రభుత్వం కూడా ఈ విషయంలో కేవిట్ వేసిన సందర్భంలో ప్రభుత్వం కూడా వాదనలు వినిపించింది. ఎంత ఏమి వినిపిస్తారు, ఎలా ఉంటుంది అనేది. అయితే న్యాయ నిపుణులు మాత్రం ఈ రోజు ఈ కేసుపై ఆ ఒక క్లారిటీ వచ్చే అవకాశాల కన్నా మళ్ళీ వాయిదా పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి న్యాయ నిపుణులు మరోవైపు చెప్తున్నారు.